Friends, welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So ఈరోజు ఈ వీడియోలో అయితే రేపటికి సంబంధించిన మనకైతే వానాకాల రైతు భరోసాకు సంబంధించిన ఏదైతే ఇంతకుముందు ఇస్తున్న 5,000 రూపాయలని మనకైతే ఇప్పటి నుంచి అయితే రైతు భరోసా కింద 7,500 రూపాయలు ఎకరం చొప్పున ఎన్ని జిల్లాల వారికి మొదటిగా ఈ లిస్టు విడుదల అయితే కావడం అయితే జరిగింది. సో అదేంటో మనమైతే వీడియోలో అయితే తెలుసుకున్నాము. సో వానాకాల రైతు బంధుకు రైతు భరోసాకు సంబంధించిన తెలంగాణ మనకైతే కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పినట్టు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కటి మనకైతే విడుదల చేస్తున్నప్పటికీ మనకైతే ఇప్పటికీ రైతు భరోసాకు సంబంధించిన 7,500 రూపాయలు కూడా మనకైతే రుణమాఫీ ప్రక్రియ తర్వాత జమ చేస్తారని చెప్పడం అయితే జరిగింది. సో అలాగే రుణమాఫీ డబ్బులకు సంబంధించిన ఇంకెన్ని విడతలు మిగిలి ఉన్నాయి, మొదటి విడతలో ఎంతమందికి డబ్బులు అనేవి రుణమాఫీ కాలేవు, రుణాలు అయితే చెల్లించలేదు. సో అది ఎందుకు చెల్లించలేదో, ఎప్పుడు రుణాలు ఇంకా పడని వారికి పడతాయో పూర్తి అప్డేట్ వీడియోలను అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరిదాకా చూడండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగానైతే తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇప్పటికే మనకైతే రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి మొదటి విడత అయిపోయింది, రెండో విడత కూడా స్టార్ట్ కావడం అయితే జరిగింది. రెండో విడతకు సంబంధించిన 1,50,000 రుణాలు ఎవరైతే తీసుకున్నారో సో వారికి డబ్బులు అనేది రుణమాఫీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇంకా పడని వారికి మనకైతే రైతు రుణమాఫీ సంబంధించిన పడని వారికి ఇక్కడ మనమైతే న్యూస్లో చూసినట్టయితే ఈ రుణమాఫీ డబ్బులు కొంతమందికి అయితే పడలేదంట. అది ఎందుకంటే సాంకేతిక కారణాలతో 84.94 కోట్ల రూపాయలు 17,000 మంది రైతుల ఖాతాలోనైతే ఇంకానైతే జమ కాలేదంట మంత్రి తుమ్మల అయితే తెలిపడం అయితే జరిగింది. సో ఈ రైతుల ఖాతాలో ఎప్పుడు జమ చేస్తారనేది మనకైతే ఆర్బీఐ నుంచి నిధులు వెనక్కి రాగానే, అంటే ఆర్బీఐ నుంచి నిధులు అనేది డబ్బులు అనేవి వెనక్కి రాయాలి, ఖాతాలోనైతే జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో సాంకేతిక కారణాల వల్లనైతే ఎవరైతే రైతు రుణమాఫీ సంబంధించిన మొదటి విడతలు ఇంకా డబ్బులు జమ కాలేవో సో వారికైతే ఈ డబ్బులు అనేవి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ రెండో విడత రుణమాఫీ సైతం త్వరగా అమలు చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో రెండో విడత కూడా ఫస్ట్ విడతలో అయిపోగానే మనకైతే రెండో విడత కూడా జమ చేస్తామైతే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే రైతు భరోసాకు సంబంధించిన ఆ డబ్బులు కూడా త్వరలోనైతే ఈ రుణమాఫీ సంబంధించిన రెండో విడత చివరి చివరి అంశంలో ఉన్నప్పటికీ ఆ రైతు భరోసా డబ్బులు కూడా మనకైతే వారం రోజులలో ప్రక్రియ అనేది చాలు చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన అప్డేట్ అనేది నిన్ననైతే రావడం అయితే జరిగిందండి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మనకైతే 7,000 రూపాయలు 2,000 రూపాయలు పెంచుతూ మనకైతే 7,000 రూపాయలు 500 రూపాయలు ఎకరం చొప్పున మీ అన్ని జిల్లాల వారికి మనకైతే రైతు భరోసా డబ్బులు అనేవి జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you guys.